రైతన్నలారా, రసాయనిక ఎరువులను అధికంగా వాడడం వలన మీ నేల ఆరోగ్యం దెబ్బతింటుందా? మీ నేలలో సేంద్రియ కర్బనం మరియు సూక్ష్మజీవుల సంఖ్య తగ్గిపోతుందా? ఈ సమస్యలన్నిటికీ ఒక్కటే పరిష్కారం, CultivaTec వారి crop power. Crop power అంటే CultivaTec అందిస్తున్న ఒక సేంద్రియ ఎరువు CROP POWER. ఇక మొక్కకు అవసరమైన పోషకాలను కావాల్సిన మోతాదులో పంటకు అందిస్తుంది. CROP POWER వాడడం వల్ల కలిగే ఉపయోగాలు: భూమిలో ఉన్న సేంద్రియ కర్బనం మరియు సూక్ష్మజీవుల సంఖ్యను పెంచుతూ నేలను సారవంతంగా మార్చుతుంది. మొక్కకు దృఢమైన వేరు వ్యవస్థను ఇస్తూ వేరు కుళ్ళు, ఎండు తెగుళ్ల నుండి రక్షిస్తుంది. pH ను సమతుల్యం చేసి మొక్కకి అవసరమైన పోషకాలను అందిస్తుంది. CROP POWER వాడే విధానం: దీర్ఘకాలిక పంటలో ఒక ఎకరాకు 1 నుండి 3 బస్తాలు వాడుకోవాలి. కూరగాయ పంటలోకి 3 నుండి 4 బస్తాలు వాడాలి. పండ్ల తోటలో వయసును బట్టి మొక్కకు 500 గ్రాముల నుండి 2 కిలోల వరకు వాడుకోవచ్చు. క్రాప్ పవర్ ని వాడండి. నేల యొక్క భౌతిక, రసాయనిక, జీవ లక్షణాలను మెరుగుపరుస్తుంది. ఇప్పుడు ఈ CROP POWER అన్ని CultivaTec పార్ట్నర్ స్టోర్స్ ఇంకా CultivaTec క్రాప్ క్లినిక్ లో లభిస్తుంది.